తండ్రి ఇదిగో నాయన, ఈ బిడ్డలు ఎప్పుడో సిద్ధపడి ప్రభావ మరి నాయన అనేకులు సాక్ష్యం ఆలకించాలని ప్రభావ సిద్ధపడి తయారుపరిచేస్తున్నారు తండ్రి. ప్రతి ఒక్కరు ఆలకించిన ప్రతి బిడ్డ కూడా తండ్రి ఈ సాక్ష్యం ఎంత మంచిగా ఉందో అని ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రేరేపించి వాళ్ళు కదిలింపు చేసి నాయన దేవుడు గొప్ప మేలు చేసాడు తనకి అని మా కోసం కూడా ప్రార్థన చేసేలాగా వాళ్ళు దీవించమని ఆశీర్వదించమని ఈ చేసినట్టు బిడ్డల ప్రభావ కృపను బట్టి తండ్రి మరి ఎంతగానో ప్రయాసపడి వారితో శారీరక అన్ని రకాలుగా చేస్తున్నారు. ఈ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోమని మీ కృప కాపుదల బిడ్డపైన ఉంచమని దీవించి ఆశీర్వదించమని మేము నడుకుంటే ప్రతి మాటల్లో మీరు ఉండమని చేస్తున్నాము.
సరే.
అయితే ఫస్ట్ లో అయితే పిల్లలు నలుగురు కూడా ఆలయానికి వెళ్ళేవారు.
ఉమ్.
నలుగురు పిల్లలు ఆలయానికి వెళ్ళేవారు. సండే స్కూల్ చూసుకొని వచ్చేసేవారు. నేను ఇంకా మాయా నేను ఆ పనికి ఈ పనికి వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోతుంటే ఈ పిల్లలు మా ఊళ్ళందరూ బాప్టిజం తీసుకున్న వాళ్ళు ఎవరో ఇంకా లేరు, మేము ఇద్దరమే ఉన్నాం. ఆ ఎర్రంగోరు కుటుంబం మేమే ఉన్నాం. ఉంటే ఈలోగా ఏమైందంటే నేను బాప్టిజం తీసేసుకుంటాను, నువ్వు చదువు తీసుకో అలాగనంటే నీ ఇష్టం తీసేసుకో అన్నారు. తీసేసుకో అంటే నేను వెళ్ళి బాప్టిజం తీసేసుకున్నాను. తీసేసుకొని వెళ్ళేటప్పుడు కూడా కాళ్ళు ఉడికాయి, నీ భర్త అలాగా నువ్వు ఇలాగానా అని కాళ్ళు ఉడికాయి. కాళ్ళు ఉడికినా సరే కానీ వెళ్ళిపోయి బాప్టిజం తీసేసుకున్నాను. తీసేసుకొని వచ్చాను. తీసేసుకొని వచ్చిన తర్వాత పోలే వెళ్తాం అన్నారు ఆయన. అన్న తర్వాత ఈ పిల్లలు మళ్ళీ ఇలా ఇలాగ వెళ్తా పోతా ఉండడంలోని రాజమండ్రి వెళ్తాం అమ్మా వెళ్తాం అమ్మ అంటే ఇద్దరు బాబు, ఆడపిల్లలు తీసుకురావడం ఉంటారు, పిల్లలు తీసుకొచ్చాక మంచి చెడ్డ తెలిసిన తర్వాత వెళ్తారు కానీ అలాగని అన్నారు. దేవుడు ఆశీర్వదించి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఇచ్చాడు, ఇద్దరు మగ పిల్లలు ఇచ్చాడు. దేవుడు ఏటో రుచి తెలియని టైంలో ఇచ్చాడు నలుగురు బిడ్డలు. ఈ నలుగురు బిడ్డలు దేవుడు కృపను పెట్టి మరి ఆడబిడ్డలకి ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశాను. అప్పుడు బాప్తిసం తీసుకోకముందే పెళ్ళిళ్ళు చేశాను ఆడబిడ్డలకి. మరి అలాగే మరి మగపిల్లలకి అయితే చేయలేదు. చేయకపోతే ఈలోగా మరి పెద్ద పిల్ల చిన్నపిల్ల కూడా దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఇద్దరు బిడ్డలకి గర్భఫలం ఇచ్చాడు. ఇద్దరు పిల్లలకి కూడా ఆ స్థలంలో ఒక పాక, ఈ స్థలంలో ఒక పాక కట్టి ఆ పిల్లల్ని ఇద్దరిని అక్కడ పిల్లని ఇక్కడ పిల్లని వేసి వర్షం కురిసేస్తుంటే పైన వర్షం కురిసేస్తుంటే మీద క్లాత్ వేసి కప్పి ఆ బిడ్డల పైన వర్షం మీద పడకుండా కోసం అలా మరి దేవుడు ఆశీర్వదించి ఎంతగానో ఈ గృహాన్ని ఇచ్చాడు. ఒక పక్కన ఇల్లు కట్టుకుని చేశాడు, ఆ పక్కన షెడ్ ఇచ్చాడు, ఆ కిరణా కొట్టు ఇచ్చాడు. దేవుడు ఎంతో మేలు చేశాడు. మరి దేవుడు చేసిన మేలు గొప్ప మేలు. వెయ్యి నోటితో స్తుతించిన ఆయన రుణం తీర్చుకోలేము. అయితే మరి అప్పుడు ఏం జరిగిందంటే పిల్లలకి ఈ పిల్లల పురకాలు ఇద్దరు ఎవరైనా తాను దేబెట్టిన తర్వాత నాకు ఒంట్లో బాగోలేదు. బాగోపోతే తుని వెళ్ళి చూపించుకుందామని హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ అన్నారు, ఇది వెంటనే క్యానింగ్ చేయించాలా ఏటన్నది తెలుస్తుంది అన్నారు. బాబు క్యానింగ్ అంటే ఏంటని కాకినాడ వెళ్ళి క్యానింగ్ తీయించుకొచ్చాను. క్యానింగ్ తీయించుకొచ్చిన తర్వాత ఏం చేశారంటే పిల్లలు మందులుగా ఉన్న చేత పెద్ద పిల్లగా పెద్దలుడుగా ఫోన్ కట్టించాలి మీ అమ్మకన్నారు. ఫోన్ కట్టించాలంటే ఇదైతే నాకు ఫోన్ అంటే ఇష్టం ఉండదు, దేవుడి కృపను చెప్పి దేవుడు ఆశీర్వదించి నేను బాగానే ఉన్నాను, ఫోన్ కట్టించుకోమంటున్నారని ఏం చేశానంటే సర్లే నా మాట తీయలే ఫోన్ కట్టించుకున్నాను. కట్టించుకుంటే ఒళ్ళంతా పొంగిపోయి ఒళ్ళంతా పొంగిపోయి మొఖం పొంగిపోయి ఇంక బ్రతకదు ఇంకా బ్రతకదని అందరికీ దక్కొచ్చేసింది. దక్కొచ్చేస్తే డాక్టర్ గారు అన్నారు వైజాగ్ తీసుకెళ్ళిపోండి, అక్కడైతే అన్ని మెటీరియల్ ఉంటాయి, అన్ని మెటీరియల్ ఉంటాయంటే వైజాగ్ తీసుకెళ్ళిపోదాం అనగానే డబ్బులు కేటాయించుకొని వైజాగ్ తీసుకెళ్ళిపోవడానికి బస్సు ఎక్కించేసారు. బస్సు ఎక్కించేసిన వెంటనే బస్సు ఎక్కేసి వెళ్ళేటప్పుడు ఈ ఈడ కట్టిన ఫోన్ ఏం చేశానంటే, తండ్రి నన్ను బ్రతికించినా నీ చిత్తమే, ఏం చేసినా నీ చిత్తమే, ఇదిగో నేను ఇది తీసి పారేస్తున్నాను, ఎందుకంటే బిడ్డలు మా తీయలేక నేను కట్టించుకున్నాను తండ్రి, నన్ను క్షమించు. అలాగా నా ఫోన్ దింపి పారేసిన వెంటనే నాకు ఎప్పుడైతే ఫోన్ దింపి పారేసినా నాలో ఉన్నదంతా పోయింది, మామూలు మనిషిని అయిపోయాను. వాపు తగ్గిపోయింది, కాళ్ళు వాపు తగ్గిపోయింది, ముఖం వాపు తగ్గిపోయింది. ఫుల్లో బస్సు ఎక్కిందని వైజాగ్ వెళ్ళేదాకా ఆ బాగానే చూసుకుంటా వెళ్ళాను. వైజాగ్ వెళ్ళిన తర్వాత కూడా అప్పుడు ఏం చేశారంటే డాక్టర్ లేదు పొద్దున్న జాయిన్ చేస్తారంట. పొద్దున్న జాయిన్ చేస్తే పొద్దున్న చూపించుకుంటే రాత్రి అక్కడ ఉండిపోయాం. ఆ రాత్రి అక్కడ ఉండిపోతే ఇక్కడ మా మరిది గారును రాజుబాబు అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆడికి ఒకటి వినబడితే ఒకటి వినబడదు. ఆడు ఏం చేశాడంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేశారు. మా పెద్ద పిల్లకి చేయడం మానేసి ఆ రాజుగోడికి చేశారు. రాజుగోడికి చేస్తే రాజుగోడు ఏం చేశారంటే ఆడికి వినబడి వినబడంగా మేము మీదనున్నా వీళ్ళు కిందనున్నారు. ఏమైంది బాబు అంటే ఏమైంది పెద్దమ్మ చచ్చిపోయిందంటే తీసుకెళ్ళిపోమన్నారు. తీసుకెళ్ళిపోమన్నారంటే ఈ లోగాను వీళ్ళు ఇక్కడ లైట్లు వేసేసి టెంట్లు వేసేసి కరెంటు గట్ట బిగించేసుకొని ఆధార్ కార్డు కోటా కార్డు లక్ష్మీపతిని తెమ్మను అలాగాని కొట్టు బాబు జమీని వీళ్ళందరూ కార్డులు అయితే తీసేసారు. కార్డులు అయితే తీసేస్తే ఈ లోగాను మా ఆయన పడుకొని లేగలేదు, మా ఆయనకు తెలియదు. మాతో పాటు పొద్దున దాకా అక్కడ ఉన్నాడు. పొద్దుపాలు ఇంటికి వచ్చి సాగరిపోయాడు. ఆ రాత్రి గెంజి కూడా లేదు, అలా సాగరిపోయాడు. సాగరిపోతే ఆ పొద్దున్న లేచిన తర్వాత నగలేకపోతున్నాడు, గెంజి లేక లెగలేకపోతుంటే పొద్దున్న తిరిగిన దాని మీద గెంజి లేక లెగలేకపోతుంటే ఆ పొద్దున్న లేసాక అలా జోగి వచ్చి రమ్య అదేరా ఇంట్లో పడుకున్నావు, చాలా టైం అయిపోయింది, చాలా పొద్దు ఎక్కేసింది అని లేకపోతాడు. లేకపోతే లేచి ఎప్పుడేం వీడు వచ్చి లేకపోతాడే అని అతనికి అనుమానం వచ్చి లేచి చూస్తే.
ఆ నిలిచి ఇవతలకి వచ్చి దాన్ని కొన్ని గ్యాప్ గ్యాప్ ఉంటే దాన్ని కొన్ని పక్కలు అడుచుకొని ఏటికి వెళ్తుంటే హరిబాబు అన్నాడంటే, ఒరే నాన్న అమ్మని తీసుకొచ్చేదాకా నువ్వు ఎక్కడో కాడ కూర్చో, అమ్మని తీసుకొచ్చేదాకా కూర్చోరా, నీకు ఇదేంటి ఇలాగ అంటున్నాడు అలాగని వెనక్కి వచ్చేసి అతని కాడ ఉన్న ఫోన్ నెంబర్ కొంచెం బాబు దీన్ని పెట్టి కొంచెం ఫోన్ చేయవా అంటే ఫోన్ చేశాడు. నేనున్నాక ఫోన్ పెట్టి మాట్లాడుతూను అమ్ముకోసారి అదే సరే బాబా నేను ఇచ్చాను. అదే ఎప్పుడైనా లేచింది ఏమన్నా అంటే ఏమి అయితే చిన్నపిల్లలు వస్తారు కదా వండించుకో వండించుకొని కొద్దిగా ఇంటికి కానీ కాదు అలాగన్నా అలాగనంటే ఏం లేదు నువ్వు జాగ్రత్త అన్నా. ఇంటికి వచ్చి ఏడ్చాడు. నా ఎవడ అక్కడ బాగుంది ఇక్కడ ఎంత అంత బాగా పెట్టాడు అని ఏడ్చాడు బాగా. ఏంటి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక డాక్టర్ వస్తారంట జాయిన్ అవుతారు. ఆ రా ఇంకంత మామిడి పండు తెచ్చి ఆకలి ఇంకంత మామిడి పండు తెచ్చి దేవుడు తిను నీకు ఆకలి తగ్గిపోతుంది. ఆ మామిడి పండు తిన్నాను, నాకు ఆకలి తగ్గిపోయింది. ఆ పొద్దున్న లేచిన డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు వచ్చిన తర్వాత వెంటనే లోపల తీసుకుని వెళ్తే చెయ్యి పట్టుకొని చూసి అన్నారు, నీకేమీ బలహీనత లేదమ్మా, నీకు ఆపరేషన్ పడుతుంది చేంజ్ చేసుకుంటావు అంటే చేంజ్ చేసుకుంటానని సార్ అలాగని వెంటనే జాయిన్ అయిపోయాను. ఆపరేషన్ చేసారు. ఏడు రోజులు ఉంటాను కుట్లు ఇప్పేసి పంపేస్తాను. అలాగే కుట్లు ఇప్పేసి పంపేశారు. బెడ్ ఎక్కాలా బెడ్ లేదు అంటే పెద్దోడు ఒక ప్యాకెట్ ఇచ్చాడు, అరగోడు ఒక ప్యాకెట్ ఇచ్చాడు. మీదే మీకు ఎవరు వేరే ప్యాకెట్లు ఇస్తారు, అవి నానా బాధలు వస్తాయి, ప్యాకెట్లు వదిలే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత శుభ్రంగా భోజనం చెప్తే పూనుకుంటుంది మనిషి అలాగని చెప్పాడు నర్సు. అలాగని చెప్పి సర్లేండి అలాగని చెప్పి ఇంకా బయలుదేరిపోయి ఆపరేషన్ చేసి కుట్లు ఇప్పేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత అలాగా సంవత్సరం రెండు సంవత్సరాలు పోయిన తర్వాత పెద్ద పెళ్లి చేసి పెద్ద పిల్లలు పెళ్లి చేసారు. పెళ్లి చేసిన తర్వాత దేవుడు ఆశీర్వదించి మరి రెండో సంవత్సరం కాబట్టి చిన్నప్పుడు చేసేసి ఇద్దరికి రెండు సంవత్సరాల్లో చేసేసి చిన్న పెద్ద కూడా రాజమండ్రి వెళ్ళి అమ్మ ఏదో పెళ్లి చేసుకుంటాం నేను అని రాజమండ్రి వెళ్ళిపోయారు. రాజమండ్రి వెళ్ళిపోయి అక్కడ ఇంకో నెల తప్పి నాలుగో నెల వచ్చింది. ఐదో నెలలో వెళ్తాను అనగానే ఇల్లు దాటుతాను అనగానే నెల తప్పేటప్పుడు దేవుడు నాకు చూపించాడు. నాకు చూపించాడు అంటే ఇదిగో నేను ఆర్థం ఇస్తున్నాను ఇలాగని ప్రతిసారి ప్యాకెట్ చూపించుకోరు. ప్రతిసారి ప్యాకెట్ చూపింటే అది నీట్గా ఉంటే నీట్గా, పిల్ల నీట్గా ఉంటే ప్యాకెట్ నీట్గా ఉంది, ఆ పిల్ల అడ్డంగా ఉంటే ప్యాకెట్ ముగ్గు లేనట్టుంది. అలా చూపించారు. పాత్ర లేకపోయింది తండ్రి, క్షమించు తండ్రి, మంచిగా ఉండాలి బాబు అలాగని చెప్పి అలా ప్రార్థన చేసుకున్నాను. అలాగే దేవుడు ఆశీర్వదించి ఏం జరిగిందంటే మన ఊళ్ళో ఉపవాసం మీటింగాలు మీటింగాలు అయితే మరి డబ్బులు కానుకలు మరి ఏ డబ్బులు అని కావాలి కానీ పిల్లలు సంబరాన్ని గట్టా వెళ్ళేవారు. ఆ డబ్బులు అవని కష్టపడే డబ్బులు అవని ఏవేంటి అవని కానీ డబ్బులే కదండి. ఆ మీటింగులోనే ఆరు వందలు ఎట్టుకెళ్ళి మీటింగ్ అని రాయించాను. రాయించిన వెంటనే ఇంటికి వచ్చాను. మరి అందులో ఏం ప్రాబ్లం ఉందో నాకు తెలీదు. మరి ఏ కీడో మరి సంభవించింది, సాతాను కూడా శోధించాడో నాకు తెలీదు. వెంటనే ఇక్కడ ఇలా జరిగింది. ఇలా జరిగిన వెంటనే ఏంటంటే ఇలా జరిగింది. ఇంటికి రాబోలేక టీ అచ్చబెట్టుకొని తాగుతుంటే ఆ టీ ఆ చేతిలో జారి, బాబు టీ జారిపోయింది ఏంటి కారణం అని అనుకుంటే ఆ రాత్రి పది గంటల కల్లా అమ్మ అమ్మ పిల్లకి కడుపులో కుక్క తిరగలేదు, ఎండో ఊపిరి రావట్లేదు. ఆ సందప్పుడే పిల్ల ఊపిరి జ్యోతి వల్ల వెళ్ళిపోయింది దేవుడు. అయ్యబాబు ఎంత జరుగుతుంది, ఎవరికన్నా ఏంటి ఎండో ఊపిరి వెళ్ళిపోతుంది, జ్యోతి వల్ల జ్యోతి వల్ల వెళ్ళిపోతుంది అని నాకు భయం వేసి ఏడ్చింది. ఏడితే ఏడుతుంటే ఏ చెప్పి యెహోవా ఇచ్చిన బహుమానం దొరకనే దొరకకుండా దేవుడు ఎందుకు బాగా అనిపించింది. బాగా అనిపించింది తండ్రి, సాతాను ఎంతగానో శోధిస్తుంది తండ్రి కీడు అలాగని చెప్పి ఇంకా కుటుంబం వేసిన తర్వాత కుంకుమ తీసేసారు. తీసేసిన తర్వాత బాగా అనిపించింది. బాగా అనిపించి వీళ్ళకి ఎప్పుడైతే పెళ్లి తీసేసారో నెల నెలకి నెల నెలకి కూడా నెల తప్పుతారు అనుకోలేక ఇద్దరికి డేట్లు వచ్చేసి డేట్లు వచ్చేసి వెంటనే నాకు ఒళ్ళు చల్లబడిపోయినట్టు అయిపోయి నాలో రక్తం అంతా తీర్చేసినట్టు అయిపోయి దుమ్ములతో తున్నట్టు ఉండేదాన్ని. ఏంటంటే ఎలాగ అవుతుంది, తాతని ఎందుకు ఇలా శోధిస్తాను తండ్రి అని బాధ అనిపించి గుడుకు మానేసాను. సంవత్సరం అంతా గుడుకు మానేసాను. గుడుకు మానేస్తే ఆయన అన్నారు, దేవుడా దేవుడా అని వెళ్ళేదాన్ని, సువార్త కూడా వెళ్ళేదాన్ని, ఎవరికైనా బాగోపోతే ప్రార్థన చేసేదాన్ని. నీ దేవుడు అంటే నీకు అంత నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు ఎలా జరుగుతున్నాయి అలాగే అంటారు, దేవుడా దేవుడా అని అంటే మాకు దేవుడు తీర్చేస్తారా అని ఎంతో మంది ముఖం మీద అనేవారు. వీళ్ళు పిల్లలు లేరు, వీళ్ళు పిల్లలు దేవుడు ఇస్తాడు, దేవుడి మీద ఆధారపడ్డారు అలాగే ఇలాగే ఎంతో మంది నిందించినట్టు మాట్లాడారు. అలా మాట్లాడి సరే తండ్రి నీ చిత్తం ఏమైతే అదే తండ్రిని ఎలా అలా మాట్లాడి బాగా అనిపించి మానేశారు. మానేస్తారు. మా కోడలతో మా అబ్బాయితో చెప్పి ఇలాంటివి ఎత్తుకుంటేనే పిల్లలు పుడతారు అని చెప్పారు. చెప్పి ఎందుకంటే బాబు మనం డాక్టర్కి తీసి ఇలాంటివి ఎత్తుకోవచ్చు ఎత్తుకోకూడదు మనకు తెలియదు, అన్నులుగా ఉన్నవాడు ఎన్నో చెప్తారు అని అనుకుని బాధ అనిపించి నేను వద్దానంటే మా అత్తగారు ఎత్తుకోవచ్చు అలా అంటారు. ఆవిడ చెడ్డ పెట్టారు తండ్రి నాకే బాధ అనిపించి పోలే నీ ఇష్టం అన్నాడు.
అంటే ఎత్తుకుంది. ఎత్తుకుని రెండు అడుగులు వేసింది. ఎందుకో నాకు ఒళ్ళు ఉడుకున్నట్టుంది, ఇచ్చేయమ్మా ఇచ్చేసింది. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎన్నో స్వామి గురించి ఈ సంవత్సరం అంతా గుడికి మానేసాను. ఎక్కడైనా గోకులం ప్రార్థన అంటే వెళ్ళానంటే మరపించిన తగ్గిపోయింది. నిద్ర నిద్ర ప్రార్థనకు వచ్చే కలిసి నిద్రపోతున్నాము. అందరూ అలాగ అనుకో వీళ్ళ గర్భంలో నిలబడి రాదు. ఎన్నో మందులు ఎన్నో డబ్బులు వెళ్ళి నెలలకి నెలలకి ఎన్నో డబ్బులు ఇంగ్లీష్ వేలంటే ఏడు వేలు అంటే బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి ఈ పిల్లలకి మందుల కోసం అలా ఖర్చు పెట్టి ఎంతగానో పాడు చేసిన డబ్బులు నేను నిలబడేది కాదు. నిలబడేది కాదు. ఎలా అవ్వాలో నా ఒళ్ళంతా చల్లబడిపోయింది. నా ఒంటి గడ్డంతా తీసేసింది. తీసేస్తానికి ఇలా స్వార్థాన్ని ఎలా గడిపించాను. నేను ఇలాగ అనుకోదు, తిండిపోతూ పిల్లలకి నిలబడలేదు, ఏడుపు బాగుంది అనిపించేది. ఏడిసి ఎంతగానో బాధపడి బాధపడితే దేవుడు ఆశీర్వదించి సంవత్సరం అంతా ఉండిపోయాను. ఎవరు గుడికి రమ్మన్నా వస్తానండి పదండి అనేదాన్ని. అంతే చాలా మంది నిల్చొని వాళ్ళకి ఏం పడతారు, వాళ్ళకి ఏం పడతారు అని మొఖం మీద కూడా ఎంతగానో నాన్న కూడా ఎంతో ఇంకా లేరా, ఇంకా లేరంటే ఎంతో బాధ అనిపించేసి బాధ అనిపించేసి అందరూ మాట్లాడుకుంటూ ఏడుస్తుంది అలాగని చెప్పి బాధపడి బాధపడితే సంవత్సరం అంతా అయిపోతే లాస్ట్ దేవుడు మాట్లాడుతున్నాడు నా కుమార్తె ఎందుకు శమంతా పంపించుకుంటున్నాను అన్నాడు. తండ్రి నన్ను క్షమించు తండ్రి, క్షమ క్షమ శోధన తెచ్చుకున్నాను, కొంత క్షమించుకుంటే క్షమించాలి. అప్పటి నుంచి అయ్యగారు కానీ అమ్మగారు కానీ ఈ అమ్మాయిని ఎందుకు రాలేదని అడగలేదు. సంఘం కూడా రామ్మ గుడికి రావడం అయ్యేస్తున్నాను అడగలేదు. మళ్ళీ అప్పటికప్పుడే నాకు నేనే వెళ్ళి గుడికి వెళ్ళడం మొదలు పెట్టాను. మొదలు పెట్టిన కాడి నుంచి ఆ మా కోడళ్ళు కూడా అమ్మ ఉపవాసాలు ఉండాలి అలాగని చెప్పి ఉపవాసాలు ఉండాలి, దేవుడి సన్నిధికి నడిపించి, అలాగే నా కొడుకులు కూడా దేవుడు చేస్తాడు అలాగని చెప్పి ఎంతగానో బాబు ఉపవాసాలు ఉంటే దేవుడు దేవుడి కాడికి వెళ్తేనే కదా మనకి దేవుడు మేలు చేస్తాడని నా బిడ్డలు చెప్పి ఎంతగానో నడిపించాను. నడిపింటే దేవుడు ఆశీర్వదించి దేవుడు కృపను పెట్టి మా బాధలో కష్టాలు అన్ని దేవుడు ఎంతగానో తీసాడు. ఆయనకి వెయ్యి నోరుతో స్తుతించినా ఆయన రుణం తీర్చుకోలేను. అప్పుడు ఈ పాకశుద్ధి కార్యక్రమం చెయ్యండి, ఈ వినాయకుడిని ఎత్తుకున్నంతగా పాకశుద్ధి చేస్తే దేవుడు మేలు చేస్తారు అని అందరూ అన్నారు. మరి సాయంత్రం ద్వారాగా దేవుడు మాట్లాడారు, నువ్వు పాపశుద్ధి చేస్తావా, దేవుడు ఎలా మాట్లాడారు అంటే చేస్తామంటే దేవుడు అందరి కాళ్ళ మీద పడతాం. అలాగని సంఘానికి అయ్యగారికి అమ్మగారికి పాదాలు కడిగి మరి సంఘానికి అందరికీ పాదాలు కడగండి, అయ్యగారికి అమ్మగారికి కడగకపోయినా సంఘానికి కడగండి అని అందరూ అన్నారు. అలాగే మగోళ్ళకి ఆడవాళ్ళకి నా పిల్లలు మగ పిల్లలు ఆడపిల్లలు కూడా పాదాలు పెట్టుకొని అందరికీ పాదశుద్ధి చేసుకొని దేవుడు ఆశీర్వదించి దేవుడు. అలాగే పిల్లలు కూడా ఉపవాసాలు ఉండి వెళ్తున్నారు. ప్రతి వాళ్ళ కాడికి వెళ్ళి ప్రార్థన చేసింది వారు వాళ్ళకి ఈడే తగిలేసిందేమో, వాళ్ళ కష్టాలు మనకు వచ్చేయని కానీ తండ్రి తెలిసా తెలియక క్షమించు తండ్రి, తప్పులైనా ఒప్పులైనా క్షమించుకోవడం నువ్వే కదా తండ్రి. తల్లిదండ్రులు విడిచిపెట్టినా నేను విడిచిపెట్టిన దేవుడన్నా, మరి ఎందుకు ఎలా జరుగుతున్నాయో శ్రమలో తండ్రి అని సంవత్సరం అయిపోయిన తర్వాత పాతశుద్ధి అయిపోయాక నేను ప్రార్థనకు మొదలుపెట్టి అలా నడిచేదాన్ని. ఆ లావరాజు గారు గుండె ఒక పాట పాడింది. ఆ పాట ఎలా పాడింది, ఎవరు లేరని ఎవరు లేరని ఎందుకు ఏడుస్తున్నావు, యేసై నీకు తోడున్నాడని ఎందుకు మరిసిపోయావు, నా రాతింతేనని నా బ్రతికింతేనని ఎందుకు బాధతో ఉంటావు, నువ్వు మరిసినా నేను మరవను, నువ్వు విడిసినా నేను విడవను అన్న పాట పిల్ల ఎటువంటి పాడిందో ఆ పాట నా గుండెలు కట్టుకొని ఆ పాట గుర్తు చేసి ఆ పిల్ల పాడిన పాట నా గుండెలు నట్టుకొని అది గుర్తు చేసి నాతో మాట్లాడే దేవుడు. నాతో మాట్లాడి, ప్రభా అవును తండ్రి, నేను పోయిన సంవత్సరం అంతా నేను మర్చిపోయాను తండ్రి అని శపించలేదు. అవును తండ్రి, ఇప్పుడన్నా మమ్మల్ని క్షమించి తండ్రి, మాలో ఉన్న కష్టాలు తీసేసి మాలో ఉన్న శ్రమ తీసేసి నిన్ను నాయన నీ దారిని నడిచేలాగా మమ్మల్ని దీవించి తండ్రి. నువ్వు చేసిన ములాంటి నీ పాదాల మీద ఎలాంటి తండ్రి, చదువు లేని దాన్ని నిన్ను ఎలా స్తుతించాలో నాకు తెలియదు, నీ దీవెనలు ఎలా పొందుకోవాలో నాకు తెలియదు. అలాగని కప్పుడు కానించి దేవుడి సన్నిధిలో నడవడానికి మొదలుపెట్టి నా బిడ్డల్ని కూడా నడిపించి దేవుడు ఆశీర్వదించి మరి బహుమానం ఇచ్చాడు. నా పెద్ద కుమారుడికి బహుమానం ఇచ్చిన తర్వాత ఆడపిల్లని ఇచ్చాడు. మరి దేవుడు మరి ఆడపిల్లలు ఇచ్చినప్పుడు కూడా మరి ఎంతో ఘనంగా జరిపించాడు. నలుగురు చుట్టాలు రావడం పోవడం ఎంతో ఎలుగునిచ్చాడు. మరి దేవుడు ఆశీర్వదించి మరి ఇప్పుడు పదో నెల పదో నెల అయినా మొన్న మరి పిడిసిలాగా వచ్చేస్తే మరి ఎంతగానో భయం వేసేసింది. మూడు రోజులు హాస్పిటల్లో ఉంది. దేవుడు కృప పెట్టి దేవుడు ఆశీర్వదించి మరి ఎంతగానో మరి ఆ బిడ్డలో ఉన్న సాతాన్ని దూరపరిచి మరి ఎంతగానో ఆ బిడ్డకు పిడిసిలాగా రావడం అంటే చాలా భయం, చాలా భయం అన్నారు అందరూ. అలాగని ఏడ్చాను. ఇలాగ నేను ఇచ్చిన బహుమానాన్ని సన్నిధిలో అమ్మేసి కొనుక్కున్నాను కొనుక్కున్నాను తండ్రి. అలాగే నా బిడ్డలకి నువ్వు ఇచ్చినట్టు బహుమానాన్ని ఏ బిడ్డ ఇచ్చినా నీ సన్నిధిలో అమ్మేసి కొనుక్కుంటానని అనుకున్నాను. తల మళ్ళీ శవం ఎందుకు వచ్చింది తండ్రి, శోధన ఎందుకు వచ్చింది అని చాలా బాధ అనిపించింది. మరి దేవుడు ఆశీర్వదించి దేవుడు పెట్టి మరి కిందాక తెపాలో నీళ్ళు పారబోసేసి తెపాలు కడిగేసి ఆరేసారు. ఆ రాత్రి తెల్లవారుజామున అలాగే కల వచ్చింది. పొద్దుడికి పర్లేదమ్మా బాగానే ఉంది, డాక్టర్ గారు వస్తే తీసుకొచ్చేస్తామని అన్నారు. దేవుడు ఎంతో మేలు చేసి కడిగి శుద్ధీకరించాడు. మరి ఆ బిడ్డ పట్ల కూడా ప్రార్థన చేస్తారని నేను సాక్ష్యం చెప్తున్నాను. మరి ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉన్నప్పుడు అలాగే మళ్ళీ ఆ బిడ్డలు మరి చిన్న కుమారుడు కూడా బహుమానం కోసం ఎదురు చూస్తున్నాము. మరి బిడ్డలు పుట్టరు పుట్టరు అని ఎంతమంది నిందించింది సరే కానీ దేవుడు మాలో ఉన్నాడు. దేవుడు ఎన్నో మేలు చేశాడు. మరి ఇప్పుడు నా భర్త చనిపోయాడు. బోర్డు గుళ్ళ సత్తి వేసేసి గుళ్ళ సత్తి ఎంతగానో బాధపడి సాతాను శోధించేసి రాత్రి పది గంటల కల్లా పది అయ్యేదాకా బాగా ఉండోడు. పది గంటల కాంచి మూడు అయ్యేదాకా తెల్లవారు మూడు అయ్యేదాకా తెలుగుగా ఉండి ఎంతగానో తిట్టివాడు, నన్నే తిట్టివాడు, బయట వాళ్ళు ఎవరు అనేవాడు. ఎందుకు ఇలా తిడుతున్నారు తండ్రి, సాతాను శోధించేసి ఎందుకు ఇలా కనిపించేస్తున్నారు తండ్రి. ఏదన్నా అంటే గొడవ ఆడితే పిల్లలు ఏదైనా కలగపుచ్చుకుంటారు, తండ్రి కొడుకు గొడవ ఆడారని అనుకుంటారు అని నేను కలగపుచ్చుకుంటాను కాదు. ఎందుకు తిట్టినావు అని అడిగేదాన్ని కాదు, తిట్టే తిట్టనీలే నన్నే కదా తిట్టినాడు అని ఊరుకునేదాన్ని. అలాగే దేవుడు ఆశీర్వదించి మరి ఎంతగానో మరి అలా తిట్టుకున్నా సరే కానీ అలా మూడు సంవత్సరాలు బట్టి మరి ఎంతగానో గుళ్ళ సత్తి వేసేసి రెండు సంవత్సరాలు అంతా గుళ్ళ సత్తి వేసేసి శుభ్రం బొల్లు మచ్చ లేకుండా ఉంటారు. గుళ్ళు సత్తి వేసేసిన మరి ఎంతగానో బాగు చేసి ఇంజక్షన్ తీయించి మరి ఎంతగానో నా భర్త సేవ చేసి అంటే అంతా కూడా దేవుడు తగ్గేలా చేసాడు, తగ్గేలా చేసాడు, నీట్గా తయారయ్యాడు. అలాగే మరి ఓట్లలో అవి కూడా ఓట్లకి వెళ్ళేటప్పుడు నాకు మంచి ఓట్లు అడిగాను. అలాగే తయారు చేసి బట్టలు వేసి తయారు చేసి తీసుకొని వెళ్ళాను ఓటుకి. రోజు స్నానం చేపించి ఎప్పుడు బట్టలు అప్పుడు మార్పించేసి చంటి కుర్రంలో చూసుకునేదాన్ని. మరి అలా చూసినప్పుడు మరి ఓటేసేసి వచ్చినాడు. వాళ్ళు కొడుకుకి నచ్చేసింది. అలాగని ఫోటో తీసుకున్నారు. ఆ ఫోటోలో ఇప్పుడు ఫోటో తీయించి అక్కడ కటౌట్ తెప్పించాడు. మరి దేవుడు ఎంతో మేలు చేశాడు. మరి మంచిగా దేవుడి సన్నిధి తీసుకున్నాడు. మరి ఆయన రాజ్యాన్ని ఉన్నాడు. వెనకాల ఉన్న బిడ్డలు కూడా వాదర్పించి ఆ బిడ్డలు కూడా వెంటనే నాన్న పిలుచుకునేలాగా మరి అందరికీ మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని ఈ సాక్ష్యం అంతా ఎప్పుడు చెప్పుకోవాలని నేను ఎంతో మరి ప్రయాసపడ్డాను. ఈ పిల్లల హృదయంలో మీరు దూరి ఇవాళ మరి సాక్ష్యం చెప్పేలాగా నిలబెట్టారు. మరి మీరు చేసిన మేలు మరి ఎన్నో మేలు అంటే కృప. ఇవాళ ఇంట్లో ఉన్నవంటే మీరు చేసిన మేలు మరి ఎంతగానో ఎన్నో సాయం చేశారు. అలాగే చిన్న నాడు కూడా పెద్దగారు కూడా మధ్యాహ్నం వర్షం వచ్చి ఎంతో ఆలోచిస్తూ ఎలా జరుగుతారో తండ్రి, వంటలన్నీ పాడైపోతాయేమో, పిల్లలు తెలియని పిల్లలు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తావు తండ్రి, నీ చిత్తం తండ్రి అలాగే అన్నది ప్రభా. మరి ఎంతగానో వర్షం కూడా కాసి బోల్డ్ ఎండ కాసి మరి ఎంతగానో ఫంక్షన్ పెళ్లి జరిగినట్టు జరిపించింది. అన్ని సమకూర్చాడు. డబ్బులు లేనప్పుడు కొంచెం డబ్బులు ఇచ్చేలా చేశాడు. మరి అన్ని సాయం చేసి దేవుడు మంచిగా వెళ్ళారు. మరి డబ్బులతో చంద్రం అవార్డు డబ్బు అంటే ఇష్టమని డబ్బులతో సమాధి చేయడానికి తీసుకొని వెళ్ళారు. మరి ఎంతో పిల్లలు ఘనంగా చేసుకున్నారు తండ్రి. అలాగే అతను శాంతి కలిగేలా ఈ రాజ్యాన్ని ఈ రాజ్యాన్ని శాంతి కలిగేలాగా సాయం చేశారు. అలాగే నా బిడ్డలు కూడా వాదార్చి నేను బిడ్డలమయ్యాన్ని ఎలా బ్రతకాలో, బిడ్డల కాడ ఎలా ఉండాలి అన్ని నేర్పించమని అడుగుతున్నాను. నేనేమో వెండి బంగారం అడగలేదు, నా బిడ్డలకి వెలుగు కావాలని నా బిడ్డలు వెంటనే నాన్న దృష్టిలో సాయం చేయమని అడుగుతున్నాను దేవుడిని. మరి ఎంతగానో దేవుడు మాకు మేలు చేశాడు. చేసిన మేలు మర్చిపోలేము. అయితే చేసిన మేలు ఎంత గొప్ప మేలు చేశాడు. ఇవాళ ఇది నేడిచ్చాడంటే దేవుడే ఇచ్చాడు. ఇవాళ బిడ్డలు పైకి వెళ్ళకుండా కష్టపడి చక్కగా ఆరోగ్యంగా తండ్రి మరి ఎంతగానో నడిపించమని, నా బిడ్డలు దీవించమని, ఆశీర్వదించమని, కనికరించమని అడుగుతున్నాను. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే మీరు కూడా దేవుడు గొప్ప మేలు చేస్తాడు. ఎవరైనా తెలి తెలిసి తెలియని ప్రార్థన అని అనుకో అవసరం లేదు. జరిగిన చరిత్ర మరి ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు అనుభవించాను. ఇవాళ ఎలాగున్నానంటే దేవుడి కృప, దేవుడు ఇచ్చిన ఆనందం, సంతోషం. నేను చెప్పడంలో తప్పులుంటే క్షమించండి. నా ప్రార్థన క్షమించేలా సాయం చేయండి. ఇలా పోషించి బిడ్డలు ఇలా మాట్లాడించినందుకు కూడా మీకు వందనాలు. ఆ బిడ్డలు కూడా దీవించమని, ఆశీర్వదించమని, కనికరించమని ప్రభు చూపించమని అడుగుతున్నాను. నేను చేసినట్టు చెప్పిన మాటలు ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి. ప్రార్థన అవకాశానికి భూమికి చెదురుకోకుండా దేవుడి సన్నిధికి వెళ్ళేలాగా, మీ పాదాలు వచ్చేలాగా, మీరు మారేలాగా, మీరు కూడా చెప్పినట్టు సాక్ష్యంలో ఇలా జరిగిందని మా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ పాదాలు పెట్టుకుని బతిలాడుకుంటున్నాను. యేసునామమున పెట్టి అడుగుతున్నాను.